ఎక్కువ రేట్లు ఉండవు. ఒకవేళ డబ్బులు ఎక్కువ ఇచ్చైనా మనమే ఆ కాయనైనా ఆ పండునైనా కూరగాయనైనా కోసుకొని తీసుకొచ్చి వండితే ఆ ఫీలింగ్కి ఆ ఫీలింగ్ చాలా తేడా ఉంటుంది. నిజమే కదా? మనం కూడా ఒక చెట్టు వేసి పెంచి ఆ కాయని కోసుకొని తింటే అది అసలు అన్నిటికంటే అదే ఎక్కువ టేస్ట్ అనిపిస్తుంది. నాకే అట్ట అనిపిస్తుంది, మీకు కూడా అనిపిస్తుంది, కామెంట్ చేయండి.
అందరికి అనిపిస్తుంది.
అవునా?
మిస్టేక్ జరిగిపోతుంటాయి అలాంటి.
ఈ గడ్డని పెరికేమంట. నువ్వు ఈడు లావుకునేసరికి దాన్ని ఇంచేసినాడు.
వాడు ఇట్టనే హళ్ళే. బాబా బాబా, అవును అవును, చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంది.
గెనిసి గడ్డే కదన్న ఇదే.
ఇదో
ఇదిగో ఈ విధంగా ఒక స్పెషల్ పొడి చేసుకుంటారు, దానిపైన చల్లి దించేటప్పుడు చల్లుకొని కలుపుకొని తింటే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. అది వేస్తే దాని కథే మారుతుంది అంతే, తాలింపు కథే. ఆ పొడి ఏమజీ అజీకి ఏమో అంటున్నాడు. అయ్యో.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఈరోజు వీడియో ఏంటంటే, మనం మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూస్తుంటారు, మామూలుగా అందరూ ముల్లంగడ్డలతో కూరలు చేస్తుంటారు, కానీ మనం ముల్లంగడ్డ ఆకులతో అయితే ఈరోజు తాలింపు చేయబోతున్నాం.
కూరలు చేస్తాం.
మామూలు మీరు మునగాకు ఇలాగ ఇలా చేసుకుంటారు, మీకు ప్రాసెస్ అయితే చూపిస్తాం వీడియోలో నీట్గా. ఇప్పుడు మనం మా ఊరు తోటలోకి వచ్చాం. ఈ మిరప తోటలో మన వంశీ ఉన్నాడు కదా, మనం తెల్లగడ్డలు గుచ్చాం. షార్ట్ వీడియో మీరు చూసారో లేదో, తెల్ల ఎర్రగడ్డలు వాటిని గుచ్చాం కదా ఒకప్పుడు, ఆ తోటలోకే వచ్చాం. వాడైతే ముల్లంగడ్డలు వేస్తున్నాడు. రానా పెరికిస్తాను, మీరు ఎత్తుకెళ్ళి వాటిని తాలింపు చేయండి, మన వాళ్ళకి కూడా కొత్తగా చూపించండి అని చెప్పినాడు.
అవును
ఇప్పుడైతే తోటలోకి వెళ్ళినా అదిగో అక్కడే ఉన్నాడు. పోయి ఆ ముల్లంగడ్డలు ఎంత ఊరున్నాయో, మామూలు అంతంత గింజలు ఉంటాయి ముల్లంగడ్డలకి, అవి వేస్తే మంచి మట్లు అయితే బాగా ఊరుతాయి.
అవును,
ఇప్పుడు పోయి అవి ఎట్ట ఊరున్నాయి ముందు పెరుక్కుందాం. ముల్లంగడ్డలు మనం తర్వాత ఏదో ఒకటి చేసుకుందాం, కానీ ఆకులను అయితే ఫ్రెష్గా తీసుకెళ్ళి మనం తాలింపు అయితే చేద్దాం.
అంతే. ముందు ఆకులు చేసేద్దాం.
ఈరోజు మీరు కూడా ఫుల్ వీడియో బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో అయితే వచ్చింది. ఈ సైడ్ మొత్తం మా ఊరు మిరప తోటలు ఉంటాయి. అక్కడ వచ్చేసి ఊరు దగ్గరలో అయితే పైరు వేస్తారు, అంటే వరి నాటుతారు. ఇక్కడ వచ్చేసి ఈ తోటలు అంటారు. ఇక్కడ మిరప చెట్లు కొన్ని కొన్ని అంటే కూరకు కావాల్సినటివి అలాగేసి పెంచుకుంటారు అనమాట. ఇదిగోండి మిరప చెట్లు అయితే ఇప్పుడే పోతేస్తా ఉన్నాయి. కొంతమంది కూలోళ్ళు కూడా వచ్చి వాటిని గీత వేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళ అన్నాలు ఇవన్నీ ఫుడ్ తెచ్చుకుంటారు కదా, సద్దన్నం అయ్యా అదనమాట. ఆ టిఫిన్లు చిన్నప్పుడు అందరూ ఇట్లా ఎత్తుకొచ్చేవాళ్ళు, మనం కూడా కైళ్ళకి ఎత్తుకోవాలంటే ఆ టిఫిన్లు ఎత్తుకోవేది. వీడు ఎత్తుకోపోయినాడులే ఇప్పుడు.
తొలికిలు కూడా ఉంటాయి.
మీ ఎత్తుకోమే, నీళ్ళు కూడా ఎత్తుకోవాలా, పెద్ద బాటిల్ ఎత్తుకో, మోయలేక మోయలేక చచ్చేదా.
ఇదిగోండి మనం అప్పుడు నాటాం కదా, నేను వంశీ నాటాం కదా ఎర్రగడ్డలు. ఇదిగోండి అయ్యే తెల్ల ఎర్రగడ్డలు చూడండి ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇంకో ఎంత ఈ వరుస వరుస వీటిని కూడా కొన్ని రోజుల తర్వాత పెరకుతాం. పెరికి వీటితో అయితే మనం ఏం చేస్తున్నారు విజయ్, నెల్లూరు చేపల పులుసు, అన్ని పులుసులు స్పెషల్ వడిమ అయితే తయారు చేయబోతున్నాం.
వడిమే
ఏ ఈ కాడలతో కూడా ఫ్రైడ్ రైస్లు అవి చేస్తారు కదరా.
ఇయ్యనయ్యా
ఈ ఫ్రైడ్ రైస్లు వేసేది ఉల్లికాడలు అంటారు కదా, అవన్నీ ఇయే
స్ప్రింగ్ ఆనియన్
అవి మామూలుగా ఎర్ర
స్ప్రింగ్ ఆనియన్స్. అజయ్ అంటే సాఫ్ట్వేర్ కదా, లాంగ్వేజ్ వేరు ఉంటుంది, మా లాంగ్వేజ్ వేరు ఉంటుంది.
కాదునా, మనం ఎర్ర ఎర్రగడ్డలు ఓట్లు అనుకుంటా వేసేది వీటిలోనా?
మరి నాయన ఇయ్యలేరా నీకు తెలీదా, నీతో ఆగలేమా.
ఇయ్యే కూడా స్ప్రింగ్ ఆనియన్స్ అంటే ఇయ్యే.
ఇయ్యే ఇగోరా రే, ఇవన్నీ ఆ రోజు మేము గుచ్చినట్టు.
చాలా గుచ్చారనా?
గుచ్చేసాం, సబ్ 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 గుచ్చేసాం. ఇగో మన వంశీగాడు ఈడే ఆ రోజు గుచ్చాం కదా, ఇగో ముందు కొడతా ఉన్నాడు. వాడు ఎప్పుడు వ్యవసాయం చేస్తానే ఉంటాడు, బాగా వ్యవసాయం గురించి బాగా నాలెడ్జ్ ఉంది వీడికి. ఈ మిరప చెట్లకి ఏంటంటే కొద్దిగా ఎక్కువగా మందు కొట్టుకోవాలా.
ముందు కొట్టారు
వంశీ మేము పోయి పెరుక్కుంటాం అయితే, మేము పోయి పెరుక్కుంటాం, ముల్లంగడ్డలు పెరుక్కుంటాం. సరే అయితే ఇదిగో ఇది వచ్చేసి తెల్ల గోంగూర, ఇది వచ్చేసి ఎర్ర గోంగూర. గోంగూరలో కూడా రెండు రకాలు ఉంటాయి. గాలి ఎట్లా వస్తుంది రాజు ఈడ?
మంచం వేసుకొని పడుకోవచ్చు, ప్రశాంతంగా ఉంది.
ప్రశాంతంగా నిద్ర, వాటర్లో ఉంటుంది గాలి, స్వచ్ఛమైన గాలి.
ప్రశాంతంగా ఉంది వదన్నా. మామూలుగా నేల భలే ఉందన్నా ఇది. ఇక్కడ మట్టా
ఇది పొదపు మట్టి, పొదపు మట్టి,
ఏటు ఏటు దగ్గరగా ఉంది కదా, అందుకని కావున
కొద్దిగా పొదపు మట్టి ఉంటుంది. ఎర్రగడ్డలు ఎట్టయితే మనం ఈ మిరప చెట్లకి ఇబ్బంది లేకుండా ఓన్లీ కాలువ సైడ్లు గుచ్చుకుంటామో అదేవిధంగా ముల్లంగడ్డలు కూడా వేస్తారు. ఇదిగో చూపిస్తానండి, ఇగోండి చూడండి ఎట్టున్నాయా, పాములు పాములు ఉన్నాయి తెల్లంగా. ఏమైనా అది నాకే ఎట్ట అనిపిస్తుంది, అందరికీ ఎట్ట అనిపిస్తుంది తెలీదు. ఇప్పుడు అంగట్లో తక్కువ రేటుకు వచ్చినా కూడా అవి కొన్ని తెచ్చుకునేదానికి తోటలో మనం ఒకవేళ డబ్బులు, మామూలు తోటలో ఎక్కువ రేట్లు ఉండవు, ఒకవేళ డబ్బులు ఎక్కువ ఇచ్చైనా మనమే ఆ కాయనైనా ఆ పండునైనా కూరగాయనైనా కోసుకొని తీసుకొచ్చి వండితే ఆ ఫీలింగ్కి ఆ ఫీలింగ్ చాలా తేడా ఉంటుంది.
అవును ఉంటుంది,
నిజమే కదా? మనం కూడా ఒక చెట్టు వేసి పెంచి ఆ కాయని కోసుకొని తింటే అది అసలు అన్నిటికంటే అదే ఎక్కువ టేస్ట్ అనిపిస్తుంది. నాకే అట్ట అనిపిస్తుంది, మీకు కూడా అనిపిస్తుంది, కామెంట్ చేయండి.
అందరికి అనిపిస్తుంది.
అవునా?
మనం వేసి ఇంకా పెంచి కోసుకున్నామంటే ఇంకా.
ఇగో మనం చేయబోయేది వీటితో కాదు, ఈ ముల్లంగిలతో కాదు, ఇదిగో ఈ ఆకులతో. ఈ ఆకులు తాలింపు చూడరా ఎంత ఫ్రెష్గా ఉన్నాయా ఆకులా. ఈ ఆకులతో మనం తాలింపు చేయబోతున్నాం. చూడండి ఎట్టొచ్చినాయి చూడండి, ఇది మొత్తం చూడు, లైన్ లైన్ చూడు, ఇక వరుసగా ఆడదాకా అదే విధంగా వచ్చింది.
ఇక్కడ ఆకులు ఊరడం కూడా బాగా ఊరున్నాయి మదన్న. ఇది బోదు బాగా ఎక్కేస్తున్నారు కదా, అందుకని బాగా ఊరినాయి.
బాగా ఊరుతాయి. మట్టి మట్టి వాటం అవి ఇది. ఇదిగో ఇటు చూడ, ఇటు చూడు, అది ఎంత ఎంత సైజు ఉందా, మంచి నీరు మీద ఉంది. ఈ టయానికి కానీ బెరకపోయినావు అనుకో, దాంట్లో నీరు శాతం అంతా ఆవిరి, నీరు శాతం ఉండదు, ఉట్టి బెరడులాగా తయారైపోతాయి, ముదిరిపోతాయి.
మదన్న ఇప్పుడు
అనుకున్నా అది
ఇదే నాకు నచ్చింది.
ఒరే ఇదే అందరా రే పొట్లకాయ అంటున్నది రే ఒరే.
ఇది చూద్దురా.
చూడు ఎరువు ఎరువు మట్టి కూడా చూడు, ఎరువు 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 ఎట్టుందో
ఏర్లు భలే ఉందిరా కాయ, పొడుగ్గా ఉందిరా అయితే.
కొడుకు. అందుకే ఇది బాగా ఊరింది.
అవును అన్న ఏందో చేస్తున్నాడు మీ అన్న. అన్నా ఏందన్నా
ఓ ఏం చెప్పు
ఒకటి
తెంచే నాకు ఇదిగో తీ తీ ఫ్రెండ్స్, ఇదిగోండి నేను చెప్తుంటే మీరు నమ్మలా కదా.
నీకు చేత రాదని నేను ఎప్పుడూ చెప్పాను కదా,
ఇదిగో సగం గడ్డకి ఇంచేసినాడు.
మనకు కావాల్సిన ఆకలే కదా,
ఈడికి ఆత్రం ఎక్కువ, ఆలోచన తక్కువ. ఈడికి ఆత్రం ఎక్కువ, ఆలోచన తక్కువ.
మనకి ఆకలే కదా కావాల్సిందే.
అదిగో అటుంటాడు అర్జుడు ఇంచేసి ఇప్పుడు ఏం చెప్తున్నాడు, కవర్ చేసుకుంటున్నాడు.
ఏదో ఒకటి చెప్పురా ఇంకా.
ఎంత మంచి గడ్డ ఇటు చూడండి ఫ్రెండ్స్, ఎంతలా ఉంది చూడండి ఇది.
అంటే ఇప్పుడు మనం కట్ చేసుకునే కదా కూరలు వేసుకుంటాం, కట్ చేయకుండా వేసుకుంటాం లేదు కదా.
అటని చెప్పి నువ్వు అన్నీ ముక్కలు ముక్కలు ఇంచేస్తే కూరగాయలు అంగట్లో కొనుక్కుంటావురా?
అవునరా,
పాయింట్ నాకు.
అంటే మనం కూరగాయలు అంగడి
ఆహా మామూలుగా ఈడు అంగటికి పోతే ఇప్పుడు ఇందాక ఏమన్నాడా, అవి ఎందుకు పైకి వచ్చాయి, అవి ఎందుకు కిందకు ఉన్నాయి అన్నాడు కదా. అదే కూరగాయల అంగట్లో ఇప్పుడు 100 చెప్తావు నువ్వు, కానీ అది కొర మొక్కది
ఇప్పుడు మనం అమ్మడానికి కాదు కదా, మనం కూర చేసుకోవడానికే కదా. మనకి ఎట్లుంటే ఏమన్నదే
కూడా రావట్లేదు కదరా నీకు.
తీయాల ఇందాక కదా బై మిస్టేక్ జరిగిపోతుంటాయి అలాంటి.
ఈ గడ్డను పెరిగేమంట నువ్వు. ఈడు లావుకునేసరికి దాన్ని ఇంచేసినాడు.
వాడు ఇట్టనే నాళ్ళే. బాబా బాబా అవును అవును, చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంది.
గెనిసి గడ్డే కదన్న ఇదే.
ఇదో ఇంకోటి తీయాల, నేర్చుకున్నా చూడు ఫస్ట్ టైం.
ఒరే ఆకులు బాగుండేటి పెరకరా.
బా
బాగున్నాయి దీనికి ఆకులు
బాగానే ఉండాలి ఫ్రెండ్స్.
ఇక్కడ రా చూపిస్తా, ఆకులు బాగున్నాయి
ఈ హెల్త్ కూడా చాలా మంచిది, మీ అందరికి తెలిసే ఉంటుంది, నేను చెప్పలేదు. వీటిలో నీరు శాతం అంతా ఎక్కువ ఉంటుంది, మంచిది అనమాట హెల్త్కి కూడా.
మదనా.
చలవ చేస్తాయి కదా ఇయ్యా.
అవును, ముల్లంగి చలవే.
అన్న అజీ
ఏండారా
ఏం మందలా, ఏ అది నువ్వు పెరికింది ఒకటేనా ఉంది ఇట్లా.
చూడు, రెండు నేనే పెరిగే కదా.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఇలా తోటల్లో వేసినప్పుడు ఏంటంటే మా ఊళ్ళు తోటల్లోనే పనికి కొంతమందిని పిలుచుకుంటారు కదా ఊర్లో వాళ్ళని. వాళ్ళకి ఏంటంటే ఈ పండినోట్లో కొన్ని అయితే ఇస్తారు, అందుకని చెప్పి మేము ఈ మొత్తం పెరికేస్తున్నాం. మొత్తం పెరికేసి మేము కొన్ని తీసుకొని అదిగో అక్కడ మామూలు గీత వేస్తున్నారు కదా, వాళ్ళకి కూడా కొన్ని కొన్ని అయితే వంశీ ఇమ్మన్నాడు.
ఆకులు పిలుసుగా ఉన్నాయి, ఇరిగిపోతాయి.
అవి పెలుసుగానే ఉంటాయి. వీటిలో కూడా ఎట చేస్తున్నామంటే సన్నంగా ఉండేటివి ఆపేసి ఒకరంత లావు లావుగా బాగా ఊరుంటాయి కదా, ఇగో అలాగ ఊరినట్టు అయితే పక్కన పెట్టేస్తున్నాం. ఎట్లా చూడండి, క్యారెట్ అంతగా రాదనుకుంటారా మన సైడ్?
క్యారెట్ ఇంత రోజులు ఎప్పుడు చూసావా?
చూసినా కానీ ఒకసారి వేసినారు అది ఊర్లా. రాజీ ఇష్టం వచ్చినట్టు ఇసిరేస్తున్నావు, వంట అనుకున్నావా వంట అనుకో. ఇదిగోండి తెల్లంగా ఉన్నాయా ఊరినాయా గడ్ల.
మన ఇంట్లో వేసి ఇంత ఇంత బాగా కొడతాయా?
మట్టిని బట్టి వరతాయి అది. ఇప్పుడు మీ ఇల్లుని బట్టి వరవు, మట్టిని బట్టి వరతాయి.
నేల పట్టుంటారు.
ఇదేమది మీడియంగానే ఉంది కదా, పెరికేసి కదా, మీడియంగా ఉండేట్టు పెరికేసిండి. అర్రే నీకేంద్ర అన్ని పొడుగు పొడుగు చిక్కుతాయా?
ఇది ఎంత అంత నాది, ఇది ఎట్టున్నది ఏనుగు తొండ ఉన్నట్టున్నది చూడు.
కానీ ఇటు వాసన కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చుతుంది తెలుసా. స్మెల్ ఏది వాసనలాగా అంటారు కొంతమంది.
నాకైతే నచ్చుతుంది. ఇదేం వాసన రావట్లేదా?
గడ్డ గడ్డ
గడ్డ అందరికి కొంతమందికి ఏమో
ఇదిగోండి చూడండి ఎట్టుంది ఊరిపోయింది. పెరికిరా ఏ అదే అంతేరా, వంగిపోయింది కనబడలా.
ఇది ఎందుకు సన్నగా ఉంది కొంచెం.
చూడండి గడ్డలు మాత్రం భలే వచ్చినాయి, ముంగర వంకర వంకర వంకరగా.
అన్నీ ఏనుగు తొండలాగా ఉన్నాయి.
నేను కూడా పెరిగింది.
సరేలేదు ఒకటి ఎందుకే. ఆకులు చూడు ఎంత బాగున్నాయి.
ఇవి బాగున్నాయి ఆకులు, ఇవి తీసుకుందాం.
ఇది తీసుకుందాం మనం, లేకపోతే పక్కన పెట్టండి.
పక్కన పెట్టేదే.
మేమైతే ఎక్కువ తీసుకోవట్లేదు, కొన్నే తీసుకుంటున్నాం.
అది కూడా ఆకులు బాగుండేటివి.
ఇదిగోండి ఒకరంత లేత ఆకులు ఉంటాయి కదా, ఇదిగోండి. ఈడే వీటిలన్నింటినీ పండించిన రైతు అన్నానే బొమ్మంటున్నాడు, ఇంకా పని చేసిన చాలు తినమంటున్నాడు.
ఎత్తుకుని వస్తా.
ఇగో మాకు ఈ గడ్డలు ఇచ్చాడు. ఇంక ఈ ఆకులతో అయితే కూర చేయబోతున్నాం.
కూర చేసేద్దాం తాలింపు.
మాకు కావాల్సిన వరకు గడ్డలు అయితే తీసుకున్నాం, దానికి వచ్చిన ఆకులు కూడా తీసుకున్నాం. ఇంటికైతే వెళ్ళి ఇంకా అజీ గాడికి ఒకరంత బాధ ఏంటంటే వచ్చేటప్పుడు కూడా ముల్లంగడ్డలు ఎవరు తింటారు, ఆకులు ఎవరు తింటారు అని తిడతా ఉన్నాడు. మాకందరికీ సంతోషమే కానీ ఇగో ఈ బిడ్డకు ఒకరంత బాధ నా వెజ్ తినాలంటే. ఏమజీ
వెజ్ కాదు, ముల్లంగి ఆకులు కదా, ఎప్పుడు తినలా. ఏమో ట్రై చేద్దాంలే, కొత్తగా ఉంటుంది.
ఇవన్నీ మన పాతకాలం వంటలు. ఇప్పుడు వంటలన్నీ మీకు తెలిసిందే కదా, అన్నీ కొత్త కొత్తగా ఉంటాయి. ఇప్పుడు అవి చూపిస్తే ఏంటంటే ఇంకా అసలు వీటికి ఇంట్రెస్ట్ పెట్టరు అనమాట. అదే ఇప్పుడు నేను ఒక కోడిని తెచ్చి ఇట్ట చేస్తా అట్ట చేస్తా అన్నాను అనుకో, అజీ వాళ్ళకి 100 బల్బులు క్యాండిడేట్ లైట్ విద్యుత్ లేకనే ఎలాగుతుంది. ఏమజీ ఎలాదా?
ఎలాగతుంది మరపారులు దగ్గర
అది మందల అరపార్లు కాదురా, ఈ తులికలు అంటారా.
తోలికి ఇంకా చిన్నదిగా ఉంటుంది.
అరే అవి వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు.
మా ఇంటికాడ చూపిస్తాను.
ఇదిగో నీట్గా దవ్వేశారు, దవ్వేసి అందరూ అయితే సద్దన్నాలు తింటున్నారు. ఏమరా గుడ్లు వస్తున్నావా? ఫ్రెష్గా ఉన్నాయిరా.
ముల్లంగి ఆకులు అయితే నీట్గా కడుక్కొని చేసాం. ఇంకా ఒకసారి తరిగేద్దాం.
ఇప్పుడైతే మనం గడ్డలు ఆకులు సపరేట్ చేసుకుందాం, ఎందుకంటే మనకు కావాల్సింది ఈరోజు ఓన్లీ ఈ ఫ్రెష్ ఆకులు మాత్రమే.
ఆకులు
ఆకులించి ఇగో ఈ చాట్లో వేసుకో. ఇగో అబ్బలే ఉన్నాయి ఈ ఆకులు మాత్రం.
పొడుగులు పొడుగులుగా ఉందా
అజయ్ ముల్లంగడ్డలతో ఏం చేస్తున్నావు అజయ్ నువ్వు ఇప్పుడు?
తాలింపు చేద్దామా?
తాలింప
ముల్లంగి తాలింపు
చేస్తారు రే, ముల్లంగడ్డలతో చాలా రకాలు చేస్తారు.
తాలింపు కూడా చేస్తారా?
తాలింపు చేస్తారు, ప్లస్ ఎండు చేపలు వేసి ఒకరంత
సాంబార్లు వేసుకుంటారు.
పులుసు చేస్తారు.
పులుసు, అది మురికి మెత్తాళ్ళు.
అవును, అది కూడా బాగుంటుంది.
అవును, అది ఒకరంత స్పెషల్గా ఉంటుంది కూర కూడా.
ఇంకా గడ్ల
చూడు గడ్డలు ఎట్టున్నాయో.
కానీ
వీటిని ఇప్పుడు మనం చిన్న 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 ముక్కలుగా తరుక్కోవాలి.
చాలా ఆకులు వచ్చాయనా?
అయ్యో అవి ఉడికితే చిన్నవి అయిపోతాయి.
ఉడికితే చాలా తక్కువ అయిపోతాయి.
ఇదిగో నీకు అర్థం కావట్లా, ఇప్పుడు చూడు ఇది ఉంది కదా, దీంట్లో ఇటు పిండావనుకో గట్టిగా, ఇగో నీళ్ళు.
నీళ్ళు
అంటే ఇందాక మీరు కడిగినారు ఆ నీళ్ళు అనుకుంటారేమో, అవి కాదు నైనా, దాని లోపలే నీళ్ళు ఉంటాయి, అది చాలా తక్కువ అయిపోతాయి.
కాదు కాదులే, దీనిలో ఉంటాయి నీళ్ళు. తరగదాం ఇప్పుడా?
ఇందులో నీకు కోసే నువ్వు ఎప్పుడు తాలింపు చేసిన మనిషి కాకపోతే బిర్యానీ చేయమంటే ఇప్పుడు దరుగు వరటాలు అట్నే.
ముందు సెంటర్లో వేయాలి.
అదే అద్దమ్మా,
చూడడానికి పాలాకులాగా ఉంది అది.
అదే
అంతేనా?
అంతే కదా. ఇది మునగా తాలింపు తిన్నా,
తిన్నగా నాకు అంత నచ్చుతుంది.
కానీ చాలా మంచిది హెల్త్కి. ఏదైతే మనకు నచ్చదో హెల్త్కి అది బాగుంటుంది, ఏదైతే మనకు నచ్చుతుందో అది హెల్త్కి ఇబ్బంది ఉంటుంది.
అయ్యి నేను తినని వస్తువులు మునగాకు, వంకాయ బజ్జీ, కాకరకాయ తాలింపు.
ఏమంటావు అజీ? వెజ్ అని చెప్పాము, ఎందుకు అవన్నీ అన్నీ ఎందుకు చెప్పటం మీ ఇద్దరికే?
నాకు మునగాకు ఇష్టం, కాకరకాయ ఇష్టం, వంకాయ బజ్జి ఇష్టం.
ఇంకైతే దీన్ని ఉడకబెట్టేసుకుందాం.
ఉడకబెట్టేద్దాం ఉప్పు పసుపు వేసి.
కొయ్యడం అయితే అయిపోయింది.
ఇవి ఎందుకు పనికిరావా?
ఎందుకా వస్తాయి.
నాటుదాం లేకపోతే వస్తాయా?
తరుక్కున్న ఆకును ఒకసారి నీళ్ళలో ముంచి బండలు వేసేసుకుందాం.
ఎందుకంటే మళ్ళీ ఏమన్నా ఒకవేళ ఇసుకుంటుందేమోనని చిన్న డౌట్ అంతే. ఏమాజీ?
డౌట్ ఏం లే, ఉంటుంది.
పడుతుందంట మదన్న బండలు మొత్తం.
అది ఉడికితే ఒక్కరంతా అయిపోద్దిరా.
వాటర్ భలే ఉన్నాయి అమ్మ దీంట్లో.
ఒరే నీళ్ళు చూడు రే కలర్లోకి వచ్చేసినాయా?
ఈ నీళ్ళు తాగ
కలర్ ఎడుస్తున్నాయి రయ్యా.
కళ్ళు రావట్లే, పొసురు అంతా వస్తుంది దాంట్లో. పొసురు
అవునాయు
ఎండతల్లా
లే తగ్గదా?
కట్ చేస్తున్నా మనం.
కుదురు దిగుతుందా? పట్టిపోయింది బో
ఇంకేముంది, మూత పెట్టేసి కొద్దిసేపు పెట్టామనుకో కిందకి వెళ్ళిపోయింది.
అంతే.
ముల్లంగి ఆకుని తాలింపు చేసుకోవడానికి ముందుగా ఉడకబెట్టేసుకుందాం. కొద్దిసేపు మూత పెట్టయితే ఉడికించుకుందాం.
ఇగోండి పావురాలు చూడండి ఎట్ట ఆడుకుంటున్నాయి. ఇగో ఇగో బుడ్డ బుడ్డ ఇగో వాళ్ళు ఉన్నాయరా పావురాలు ఏమైనా? అది కనిపిస్తున్నాయి పావురాలు దాంట్లో. ఇదిగో ఏయ్ ఏయ్ ఆవు అంటే ఆ రేకులు ఎక్కేస్తాయా?
అంతే అంతే,
ఎరా రేకుల మీదకి వెళ్తాయి.
ప్రశాంతంగా ఆడుకుంటాయి.
అజీ ఈడు ఇంత మంట పెట్టేసి వచ్చానట, పొగలు వస్తున్నాయా?
నువ్వు వస్తాను సంగతి
ఈరోజు కూడా
ఏం కాదు.
ఏం కాదు.
ఏ అది కూడా చెమ్మ చూడరా ఆవిరా ఎట్ట నిండిందా?
మన ఫేవరెట్.
ఇగో నీళ్ళు. ఏం కాదులే ఏం కాదు, ఇప్పుడు వస్తుంది.
ఇప్పుడు వచ్చిన దారిలోగా
అదిగో చూడు ఎంత అయిపోయిందో. మీరు చెప్తుంటారా అమ్మా ఏం చేసుకుంటాం అంతా అని.
కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, పసుపు వేసుకుందాం. ఈ టైంలో ఎందుకు వేసామంటే నీళ్ళు బాగా ఊరున్నాయి కాబట్టి బాగా కలుస్తుందని ఇప్పుడు వేసాం. ముల్లంగి ఆకు అయితే నీట్గా ఉడికిపోయింది కదన్నా, ఒకసారి చూపిస్తానండి.
దించి తాళం చేసేద్దాం ఇంకా.
బాగా ఉడికిపోయింది, ఇంక దించేద్దామా? ఇంక దించి తిరగమాత వేసేద్దాం.
అంతే.
సేమ్ ఇది తోటాకు లాగా ఉంది.
అన్ని ఆకులు అంతే కదా,
కాడలు నేను చెప్పేది,
కాడలా.
ఆకులు కాదు.
అదే బండల్ని పొయ్యి మీద పెట్టుకొని తిరగమాత వేసుకుందాం తాలింపుని. నూనె పోసుకుందాం. మినప్పప్పు, పచ్చెనగపప్పు, ఆవాలు, కచ్చా పచ్చాగా దంచిన తెల్లగడ్డ ముక్కలు, ఉడకబెట్టుకున్న ముల్లంగి ఆకులు,
రా మంట పైకి వచ్చేటట్టుంది మనట్లాగా కలిపెట్టు. ఇంత నీట్గా తాలింపు చేస్తూ ఉంటే ఇష్టం లేనివాడు చూడండి ఎట్ట పండుకునేస్తున్నాడు అలిగి. అది రేపు చేసుకుందాం లేదు నాన్ వెజ్, బాధపడబాకరా. కళ్ళు చూపిస్తా, కళ్ళు ఎత్తురా రే, ఎడబాక అది.
నేను ఎందుకు ఏడసని చెప్పు,
చూడండి ఫ్రెండ్స్, అదిగోండి వాడు కళ్ళు చూడండి, వాడు ఏడుస్తున్నాడు లేదు, మీరే చూడండి. అదిగో
కళ్ళు దురద పడుతున్నాయి.
చేసాడా.
కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, మిరప్పొడి.
మా సైడ్ ఏంటంటే ఇలాగ తాలింపు చేసుకున్నప్పుడు ఇదిగో ఈ విధంగా ఒక స్పెషల్ పొడి చేసుకుంటారు. దానిపైన చల్లి దించేటప్పుడు చల్లుకొని కలుపుకొని తింటే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది, నెక్స్ట్ లెవెల్ పోతుంది.
ఈ పొడినైతే ఏ శనగపప్పులు, మినపప్పు, పచ్చెనగపప్పుతో చేస్తారంట.
అది వేస్తే దాని కథే మారుతుంది అంతే, తాలింపు కథే. ఆ పొడి ఏమజీ అజీకి ఏమో అంటున్నాడు. అయ్యో ఆహా చూడా మారిపోయింది చూడా, అది చూస్తుంటే అర్థమైపోతలేదు అంటారా.
టేస్ట్ కూడా మారుతుంది.
టేస్ట్ మారకుండా ఇంకెందుకు దాని ఇటు చూడండి ఎట్టుందో. ఇంక దించిరా, ఎక్సలెంట్గా రెడీ అయిపోయిందయ్యా. అబ్బా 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 సూపర్ కలర్ఫుల్గా ఉందిరా అజీ. అరిటాకు మాత్రం పక్కా ఉండాల్సిందే, ఎందుకంటే తోటలో ఉన్నాయి కాబట్టి.
నా మీద కాదురా, ఆకు మీద పోయిరా.
ఊరే కూడా నా మీద కదరా అంటే నువ్వు రాత్రి స్నానం చేసావు లేదు, అందుకని నీ మీద పోసేటోడు, తల నుంచి పోసాను బాబు మీకు.
ఏమజీ ఏం మొహంలో కళ్ళలేదా?
కాలేదు లేదా?
ఉన్నదా? ఉంది గో పెట్టడా. అబ్బా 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 బాగుందిరా. ఎందుకండి ఇది వేసుకో వేసుకో,
ఈరోజు తాలింపుతో దుమ్ము రేపేద్దాం.
బాగుంటుంది రీ.
ఉండు ఒకసారి.
ఒక కలర్ఫుల్గా ఉంది అజీ కలుపుతుంటే. ఎట్టుంది?
కాడల్లో కొంచెం నీళ్ళు నీళ్ళుగా కొంచెం చేదు అనిపిస్తుంది. ఈ పప్పులకి ఆ తాలింపు ఆకుకి సెట్ అయిపోయింది. తక్కువ ఉంది టేస్ట్ మాత్రం.
ఫ్రెండ్స్ మీరు వచ్చేసి ఇగో ఈ కాడలు ఉన్నాయి కదా, ఈ కాడలు వేసుకోబాకండి, ఓన్లీ ఆకే వేసుకొని చేసుకోండి, చాలా బాగుంది. కానీ కాడలు వేసుకుంటే మాత్రం లైట్గా చేదు తగులుతుంది.
కచ్చి కచ్చి కొంచెం చేదు,
ఏమోజీ లైట్గా చేదు తగులుతుంది కాడలు అయితే మాత్రం.
కానీ బాగుంది టేస్ట్, చాలా బాగుంది. తినొచ్చాయా? ఫస్ట్ టైం తింటున్నా.
హెల్త్కి కూడా చాలా మంచిది అంటారు ఇది.
ఫస్ట్ వద్ద
ఇది ఒక ముద్ద తింటే ఇంక తినేస్తాడు.
నవ్వుతున్నాడు చూడు ఎందు.
తోటకూర మునగాకు కూర చేసుకుంటే అట్టున్నది అట్టున్నది.
ఆకులు అనేటివి హెల్త్కి మంచిదే, కాకపోతే ఇది ఇంకా మంచిదని చెప్పారు మన వాళ్ళంతా. ఆ తోటలు ఇప్పుడు వంశీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు అయితే మామూలుగా చేసుకొని తింటూ ఉంటారంట. మేము కొత్తగా ట్రై చేసాం దీన్ని. మామూలుగా ముల్లంగడ్డ తింటాం కానీ ఇలాంటి తింటాం ఫస్ట్ టైం, అవును కదరా?
ఓకే, కాళ్ళే కొంచెం కచ్చి కచ్చుకుంటున్నాయని
ఈ ఆకులోకి నేను పప్పులు దండిగా వేసుకున్నా. ప్రతి ముద్దకి ఆ పప్పులు మాత్రం కర్ర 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 భలే ఉన్నాయి.
అదిగాక శనగపప్పుల పొడి అది వేసాం కదా, ఆ టేస్ట్ అదిరిపోద్ది, బాగుంటుంది.
కాంబినేషన్ ఇంకా అదిరిపోయింది.
ఆకు మాత్రం బాగుంది.
కానీ ఈరోజు మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే కొట్టుకోవట్లేదు అనమాట అన్నదమ్ముళ్ళు ఇద్దరు. ఎందుకంటే మీకు అర్థమైంటుంది ఇవాళకి. మామూలుగా ఏమన్నా ఒకరంతా ముక్కలు గిక్కలు కానీ ఉండుంటే ఇవాళ కొట్టుకోను పెద్ద నాకు చిన్న ఆస్వాదిస్తున్నా.
ఇంకా ఆ ఆలోచనలోనే ఉండా
ఏ ఆలోచనలా
కోడే
ఏ ఆలోచనలా
మొక్కలు
వీటినే ముక్కలు అనుకోవాలి రోజుకి.
తినాలి ఇలాంటివి కూడా తింటే అప్పుడప్పుడు హెల్త్కి చాలా మంచిది.
ఆరోగ్యానికి మంచిది.
ఫ్రెండ్స్ ఇంక ఇటు కుదరదులే, ఈ పిల్లకాయలు మరిగైనారు, నేను ఇంకా మారస్తా ఒకరంతా కథ మారస్తా.
ఇది కూడా బాగుంది.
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 చాలా బాగుంది.
చేసింది నేను ఫ్రెండ్స్, నేను చేస్తే బాగుందంట్రా.
చేయించింది నేను ఫ్రెండ్స్, మనం చేపిస్తే బాగుంటుంది కదా.
జడ జడ చెప్పింది నేను ఫ్రెండ్స్.
వీడికి అసలు తెలియదు ఫ్రెండ్స్, వదిలేయండి. డిలైట్ డిలైట్.
చేసేటప్పుడు ఉడుకున్నాడు, ఇప్పుడు లేనాడా?
చేసేటప్పుడు పడుకున్నాడు, ఇప్పుడు లేచాడు, తినేటప్పుడు లేచాడు. బాతులు చూడండి ఎట్ట ఆడుకున్నాయో. అలా బాతు వచ్చేసి అదే గుడ్డు పెట్టి అదే పొడుచుకొని తాగేస్తుంది. ఎందుకులే పక్కన వాళ్ళకి ఇచ్చినా తినేస్తారని చెప్పి, అంత తెలివి ఆ బాతుకి. ఇది వచ్చేసి నల్లకోడి పుంజు. ఫ్రెండ్స్ చూసారు కదా మన ముల్లంగడ్డల ఆకుల తాలింపు అయితే ఎట్టొచ్చిందో. మీరు మాత్రం ఇక్కడ ముందు ఒక గమనిక ఏంటంటే ఆ కాడలు అయితే
ఎక్సలెంట్.
కాండాలు తీసేయాలి,
అస్సలు వేయబాకండి. ఓన్లీ ఆకు లాస్ట్ వరకు ఆ కాడ తీసేసి ఆకే చేసుకోండి, ఎక్సలెంట్గా ఉన్నది. ఆ కాడలు పడినప్పుడు ఏంటంటే కొద్దిగా చేదు తగులుతుంది.
చేదు
కచ్చి కచ్చిగా అంటున్నాయి, నీళ్ళు ఉంటాయి కాబట్టి దాంట్లో.
అవును, కచ్చి కచ్చిగా ఉంది, చేదు కూడా తగులుతుంది. అదే ఓన్లీ ఆకు అయితే టేస్ట్ మాత్రం బాగుంది, సూపర్గా ఉంది, తినొచ్చు, చాలా బాగుంది.
టేస్ట్ మాత్రం భలే ఉంది. మునగాకు టేస్ట్ అదే విధంగా ఉంటుంది.
అంతే,
అంతే, అదే ఆకులాగా ఉన్నది. కాకపోతే ఇది హెల్త్కి అన్ని ఆకులు మంచిదే, ఇది కూడా చాలా మంచిదంట. ఒకసారి మీకు కూడా దొరికితే ట్రై చేయండి. మేమైతే ఫస్ట్ టైం ట్రై చేసాం, మా వాడు చెప్పడం వల్ల. వాళ్ళు తింటుంటారంట మామూలుగా, చాలామంది పెద్దోళ్ళు కాలంలో తినేవాళ్ళంట. ఇప్పుడైతే ఎవరు తినట్లేదు కానీ అప్పుడు అందరు తినేవాళ్ళంట. అది తెచ్చి ట్రై చేసాం ఎలా ఉంటుందని, బాగానే ఉంది టేస్ట్ అయితే చాలా బాగుంది. ఏమరా ఎట్లా అనిపించింది మీ అందరికీ?
నాకైతే బాగా అనిపించింది.
అద్భుతంగా ఉండింది. కాకపోతే కాడలే ప్రాబ్లం.
ఫస్ట్ భయపడ్డావు కదా నువ్వు?
భయపడ్డా, ఎప్పుడు తినలా, ఫస్ట్ టైం తిన్నాం, ఏమవుతుందో ఏమో.
అబ్బా ఏమవుతుందో ఏమో,
ఏమవుతుందో ఏమో వీడికి అన్నీ విచిత్రం ఫ్రెండ్స్ నిజంగా.
ఇప్పుడు మనం ఏదైనా తెలియని తినాలంటే కష్టం కదా.
ఇప్పుడు నేలలో పండి మనం తినే ఆకులనే కూర చేసుకుని తింటే అవి ఏమవుతుందో ఏమో. అదే ఇప్పుడు కోళ్ళకి బాటిల్ వచ్చింది అయినా కూడా ఇటు చికెన్ తినేస్తాడు హ్యాపీగా.
తినేస్తున్నాం, అందరం తినేస్తున్నాం వాడే కాదు.
అదైతే ఫ్రెష్గా ప్రశాంతంగా తినంటాడు. అలాగే ట్రై చేయాలి అప్పుడు కూడా. నేను ఇలాంటి కొత్త కొత్త కూడా ఇంకా కొద్దిగా మేము సెర్చ్ చేసి ఇలాంటివి చేయడానికి కూడా ఖచ్చితంగా అయితే ట్రై చేస్తాం. మీరైతే చాలామంది ఒక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్
లైక్ చేయండి,
షేర్ చేయండి.
చేయండి.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలిసిపోదాం. Bye bye.
Bye bye.
Bye bye.